Good morning Rekha.
Good morning.
ఏం చేస్తున్నావు?
మీకు మార్నింగ్ టీ
టీ పెడుతున్నావా?
ఈ టీ పెడుతున్నాను. టీ పెట్టేసి వాడికి లంచ్ బాక్స్ రెడీ చేయాలి, టిఫిన్ చేయాలి.
ఆ. టిఫిను? ఆ, టిఫిన్.
టిఫిన్ నేను సోయపిండి, బూరెలకి సోయపిండి వేసేదానికి ఉంది కదా, దాంట్లో కొంచెం మైదా కలిపి ఉంచాను రాత్రే.
ఆ, ఆ, ఆ,
అవి అయితే బజ్జీలు వేసేస్తాను, ఆడి ఆడికైతే పెట్టేస్తాను అనమాట.
ఆ. ఆడిపోయింది. నిన్న ముత్యాలమ్మ గుడి కూడా బాగా జరిగింది మనకి.
చాలా బాగా జరిగింది.
ఆ,
అందరూ కూడా చాలా, అందరూ కాదు ఒకళ్ళు ఇద్దరు కామెంట్స్ పెట్టారు.
ఆ,
రాజమండ్రి నుంచి లక్ష్మి గారు అయితే ఏంటి రేఖ గారు ఎలా ఉన్నారు, ఏంటి అసలు ఇవాళ వీడియోస్ ఏంటి అనేసి పాపం స్పెషల్గా కామెంట్ చేశారు పాపం నాకు.
ఆ.
నిన్న అయితే అమ్మవారి గుడికి వెళ్ళామండి. మా ఊరు అమ్మవారు ముత్యాలమ్మ తల్లికి నైవేద్యం పెట్టుకున్నాం. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, అవ్వట్లేదు.
ఉమ్,
ఇంకా నిన్న అయితే ఇంకా ఎలా అన్నా వీలు చేసుకుని వెళ్ళి పెట్టేసుకోవచ్చు.
ఆ.
చాలా బాగా జరిగిందండి.
జరిగింది.
ఇంకా లేట్ అయిపోయింది, టీ ఇచ్చేస్తాను.
టీ ఇచ్చే నాకైతే. ఆ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి.